భారత ప్రధానిగా అధికారం బాధ్యత చేపట్టి నేటికి 11 సంవత్సరాలు పూర్తయింది. దేశ చరిత్రలో అపూర్వమైనటువంటి ఘట్టం నమోదైంది. వరుసగా మూడోసారి అధికారంలోకి రావడం, ప్రజల యొక్క విశ్వాసాన్ని సంపూర్ణంగా పొందడం ఒక ప్రధానమంత్రికి ఆధునిక భారతదేశంలో ఒక అద్భుతమైనటువంటి ఒక ఘట్టంగా భావించవచ్చు. దేశం యొక్క ప్రతిష్టని ప్రపంచవ్యాప్తంగా ఒక గుర్తింపు తీసుకొచ్చి భారతదేశం అంటే ఒక గౌరవాన్ని ప్రపంచవ్యాప్తంగా ఆపాదించినటువంటి గొప్ప పరిపాలన కొనసాగుతా ఉంది. భారతదేశం యొక్క అస్తిత్వాన్ని ప్రపంచానికి చాటి చెప్పినటువంటి గొప్ప నాయకుడిగా ఈ 11 సంవత్సరాల పరిపాలన కొనసాగింది.
భారత్ మాతాకి జై. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, విశ్వగురు నరేంద్ర మోడీ గారి నాయకత్వం. భారత్ మాతాకి, భారత్ మాతాకి. కిషన్ రెడ్డి గారి నాయకత్వం, కాసం వెంకటేశ్వర గారి నాయకత్వం. భారత్.
భారత్ మాతా.